హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మధుమోహన్. నా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను ఎంసీఏ చేశాను. అండ్ నా నేటివ్ ప్లేస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్. నాకు సర్వే మీద ప్యాషన్తో నా డిగ్రీ ఎంసీఏ అయినప్పటికీ నేను సర్వే ఫీల్డ్లోకి ఇంట్రెస్ట్ ఉండి నేను సర్వే ఫీల్డ్కి వచ్చాను. నేను ఇంతకుముందు కంటి డిలైట్లో షిఫ్ట్ మేనేజర్గా చేశాను. ఆ ఫీల్డ్లో నేర్చుకోవడానికి ఏమి ఉండేది కాదు. కొంచెం బెటర్గా ఏదైనా ఆపర్చునిటీస్ చూద్దామనేసి నేను సర్వే ఫీల్డ్ వైపు వచ్చాను. నాకు ప్రీవియస్గా సర్వే మీద నేను ధరణి పోర్టల్ కానీ, భువన్ 2D కానీ, నేను భువన్ 2Dలో ఓవర్వ్యూ అటెండ్ అయ్యాను. దాని ద్వారా నాకు సర్వే నేర్చుకోవాలనే ఇంటెన్షన్ వచ్చింది. నేర్చుకోవాలని అనుకున్నప్పుడు ఆన్లైన్లో రీసెర్చ్ చేశాను. ఏ ఏ ఇన్స్టిట్యూట్ నాకు మంచిగా training ఇవ్వగలుగుతుంది షార్ట్ టైంలో అండ్ బెస్ట్ రిజల్ట్ వచ్చేలాగా చూశాను. నేను అప్పుడు ఆన్లైన్లో రీసెర్చ్ చేసి అండ్ యూట్యూబ్లో చూస్తే RNR civil surveyors Ramesh sir మంచి training ఇస్తున్నాడని తెలుసుకొని ఇక్కడ అప్రోచ్ అయ్యాను. ఇక్కడ అప్రోచ్ అయిన తర్వాత సార్ నాకు పర్సనల్గా అండ్ మెంటర్ని అలాగే ఆన్ సైట్లో రెగ్యులర్గా తీసుకెళ్ళి ఫీల్డ్ వర్క్ని చాలా చక్కగా చెప్పేవాళ్ళు. ఈ ఫీల్డ్లో ముఖ్యంగా సర్వే ఫీల్డ్కి వచ్చేసి ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సార్ వాళ్ళకి ఎక్కువ టీపన్స్, విలేజ్ మ్యాప్స్ ఇవి ఎక్కువగా సైట్స్ రావడం వల్ల మాకు నేర్చుకోవడానికి షార్ట్ పీరియడ్లోనే నేర్చుకోవడానికి మాకు అవకాశం దొరికింది. టీపన్స్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఉంటాయి. అవి హిందీ, మరాఠీ, ఉర్దూ, తెలుగు. ఈ నెంబరింగ్స్ని రూపీస్ నుండి అనాస్కి కన్వర్ట్ చేసి అందులో మీటర్స్ ఇలా టీపన్ డికోడింగ్ కానీ అండ్ విలేజ్ మ్యాప్తో సర్వే చేయడం కానీ డిఫరెంట్ ప్రాసెస్లో ఇది చాలా చక్కగా నాకు RNR civil surveyors వాళ్ళు హెల్ప్ చేశారు. మేము ఎప్పుడు క్లాస్లో క్లాసెస్ వినడం కంటే ఆన్ సైట్లో ఎక్కువగా మాకు నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది. DGPS అండ్ TotalStation నేర్చుకోవడానికి మాకు ఆన్ సైట్లో చాలా చక్కగా సార్ వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము మళ్ళీ ఆ సైట్ నుండి వచ్చాక ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆటో క్యాడ్ వర్క్ అండ్ భూమితి సాఫ్ట్వేర్ గురించి, ఈ సర్వే క్యాడ్ గురించి అండ్ గూగుల్ ఎర్త్ గురించి అండ్ భువన్ 2Dని యూజ్ చేసి మనకి సర్వే నెంబర్స్ కానీ ఇలాంటివి కొంచెం మనకి సర్వే ఫీల్డ్లో ఎలాంటి యాప్స్ కానీ ఎలాంటి సిస్టమ్స్ మనం ఎలా యూజ్ చేస్తామనేది చాలా చక్కగా మనకి ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. రా డేటాని తీసుకొని మనము డేటాని ఫర్నిష్ చేసి క్లయింట్కి డెలివరీ అయిన దాకా మొత్తం సార్ వాళ్ళు మాకు దగ్గరుండి ట్రైన్ చేసేవాళ్ళు. మాకు ఆన్ సైట్లో వెళ్ళినప్పుడు క్లయింట్స్తో ఎలా డీల్ చేయాలి అంటే, క్లయింట్స్తో వాళ్ళ రిక్వైర్మెంట్స్ తగ్గట్టు ఎలా మాట్లాడాలి అండ్ క్లయింట్స్ రిక్వైర్మెంట్ తెలుసుకొని క్లయింట్తో ఎలా బిహేవ్ చేయాలి అనేది ఈజీగా మాకు అర్థమైంది. మాకు RNR civil surveyors ఇలాంటి క్లయింట్ డీలింగ్ టెక్నిక్స్ కూడా మాకు నేర్పించడం జరిగింది. నేను వితిన్ 45 డేస్లోనే నేను సర్వేలో చాలా చక్కగా నేనే నా సొంతంగా సైట్కి వెళ్ళే అలా నేను తయారయ్యాను. Thanks to RNR Civil Surveyors.